Hi friends, welcome to my channel. ఏంటంటే ఇలా గుడ్ న్యూస్ వచ్చింది మీకు. ఏంటంటే ADNH company job interview వచ్చింది. ఈ 4 తారీఖు ఇంటర్వ్యూ ఉంది. మీకు ఎవరికైనా హౌస్ కీపింగ్, ఏమన్నా రూమ్ బాయ్, ఆఫీస్ బాయ్ ఇలా ఉన్నాయి. మీకు ఈ QR code ఉందా, స్కాన్ చేయాలి. స్కాన్ చేస్తేనే ఇలా మీకు ఎక్కడ లొకేషన్ ఉంది ఏందన్నట్టు ఏర్పడుతుంది, లేకుంటే ఏర్పడది. ఈ క్యాటరింగ్ కంపెనీ మంచి కంపెనీది. ఇలా మనకు వీసా ఫ్రీ, అకామిడేషన్ ఉంటుంది, సాలరీ మంచిగా ఉంటుంది, బెనిఫిట్ అయితే గుడ్ ఉన్నది. నేనైతే అన్నీ చూసిన, చెక్ చేసి నేను వీడియో చేస్తున్నా. మీ అందరికీ మంచి ఆపర్చునేషన్ కోసమే నేనైతే మీకు ట్రై చేస్తున్నా. ఎందుకంటే ఏ ఆల్తు పాత కంపెనీ అయితే దేన్ని తీసుకురాను, మంచి పెద్ద కంపెనీలు అయితే తీసుకొస్తున్నా. ఇది పెద్ద కంపెనీ, ఈ అబుదాబిలో ఉంటుంది. ఇక్కడ మీకు లొకేషన్ అయితే మీకు ఇక్కడ ఉంది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి మన jadiBhaskar YouTube channel.